నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రేవంత్ ప్రజెంటేషన్ అమరావతిలో ఇచ్చినట్టుగా ఉంది హరీష్ రావు ఎద్దేవా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మేయర్. పాశమైలారానికి మీనాక్షి నటరాజన్. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పలు విమానాల దారి మళ్లింపు. లాకప్ డెత్ ఘటన, సీఎం క్షమాపణలు. మంగళగిరి ఎయిమ్స్లో ర్యాగింగ్, నిందితుల్లో డీన్ కుమారుడు. పాపికొండల యాత్రకు బ్రేక్. రాష్ట్రంలోని ప్రతిష్టాత్మక వైద్య విద్యా సంస్థ మంగళగిరి ఎయిమ్స్ ర్యాగింగ్ ఘటనలో సస్పెండ్ అయిన పదమూడు మంది ఎయిమ్స్ డీన్ కుమారుడు కూడా ఉన్నట్టుగా తెలిసిందే. తిరుపతికి చెందిన ఓ విద్యార్థి మంగళగిరి ఎయిమ్స్లో మొదటి సంవత్సరం వైద్య విద్యను అభ్యసిస్తున్నాడు. గత నెల ఇరవై రెండున హాస్టల్లో తన స్నేహితుడితో మాట్లాడుతుండగా కొందరు సీనియర్లు అతన్ని అడ్డగించి ర్యాగింగ్కు పాల్పడ్డారు. వారి వేధింపులు శృతి మించడంతో మనోవేదనకు గురైన విద్యార్థి బ్లేడుతో చేతిని కోసుకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ఇక అప్రమత్తమైన తోటి విద్యార్థులు విషయాన్ని వెంటనే యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లారు. ఘటన జరిగిన మరుసటి రోజు అంటే జూన్ ఇరవై మూడున ఎయిమ్స్ ఉన్నతాధికారుల నుంచి వివరణ కోరుతూ మెయిల్ రావడంతో యాజమాన్యం అంతర్గత విచారణకు ఆదేశించింది. ఎయిమ్స్లోని ర్యాగింగ్ నిరోధక కమిటీ ఈ వ్యవహారంపై విచారణ చేపట్టింది. ప్రాథమిక దర్యాప్తులో పదిహేను మంది ప్రమేయం ఉన్నట్టు తేలటంతో జూన్ ఇరవై నాలుగున వారందరినీ సస్పెండ్ చేశారు. అనంతరం పూర్తిస్థాయి విచారణ జరిపి పదమూడు మంది విద్యార్థుల పాత్ర మాత్రమే ఉందని నిర్ధారించారు. మానసికంగా కుంగిపోయిన బాధితుడిని తల్లిదండ్రులు తమ స్వస్థలానికి పంపించారు. తమిళనాడులో ఇటీవల జరిగిన ఓ లాకప్ డెత్ కేసులో మరణించిన అజిత్ కుమార్ కుటుంబ సభ్యులకు సీఎం స్టాలిన్ క్షమాపణ తెలిపారు. అజిత్ తల్లికి ఫోన్ చేసి మాట్లాడారు సీఎం. జరగకూడని ఘటన జరిగిందని, దీనికి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ధైర్యంగా ఉండాలని అన్నారు. ఇక అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
గోదావరి నదికి వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో పాపికొండల విహారయాత్ర నిలిపివేస్తూ జల వనరుల శాఖ ఆదేశాలు జారీ చేసింది. వర్షంతో పాటు గోదావరిలో నీటి మట్టం పెరుగుతున్న కారణంగా ముందస్తు జాగ్రత్తగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. యాత్ర ప్రారంభమయ్యే తదుపరి తేదీని త్వరలో వెల్లడిస్తామని వివరించింది. నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి అసెంబ్లీలో అడుగుపెట్టేందుకు ఆసక్తి చూపుతున్నట్టుగా తెలుస్తుంది. కార్పొరేటర్గా ఎన్నికై మేయర్గా సేవలందిస్తున్న ఆమె జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. అందుకే ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేస్తున్నారని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఇటీవలే యూసఫ్గూడ ఇటీవలే యూసఫ్గూడ రహమత్ నగర్లో పర్యటించి ఇందులో భాగంగానే ప్రజలకు చేరువవుతారన్నది పార్టీలో అంతర్గత చర్చ. బనకచర్లపై సీఎం రేవంత్ రెడ్డి ప్రజెంటేషన్ అమరావతిలో ఇచ్చినట్టుగా ఉందని మాజీ మంత్రి హరీష్ రావు ఎద్దేవా చేశారు. చంద్రబాబే తయారు చేసి పీపీటీ రేవంత్కి ఇచ్చినట్టుగా ఉంది. చంద్రబాబు గతంలో ఎన్నో ప్రాజెక్టులను అడ్డుకున్నారు. వాటి గురించి నిన్న రేవంత్ ప్రస్తావించలేదు. బీఆర్ఎస్ సచ్చిన పామైతే ఎందుకు నిద్రలో కూడా కలవరిస్తున్నారు? మాకు తెలంగాణ హక్కులే ముఖ్యమని ఆయన అన్నారు.
ఎమ్మెల్యేలనే పిలుచుకుంటారా? దాన్ని అందరిని పిలవాలి కదా. If it is official presentation, why not to all? Gandhi భవన్లో పెట్టుకోలే కదా మీరు. అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చింది ఆఫీసర్లు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, సచివాలయం నుంచి వచ్చిన అధికారులు. దాన్ని అందరినీ పిలిస్తే ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి కదా. సో నిన్నటి పవర్ పాయింట్ ప్రజెంటేషను అది హైదరాబాద్లో ఇచ్చినట్లేదు, అమరావతిలో ఇచ్చినట్టు ఉంది. ఆ పీపీటీ చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఇది తెలంగాణ ప్రభుత్వం తయారు చేసిందా లేక చంద్రబాబు నాయుడు గారు తయారు చేసి అమరావతికి వెళ్ళి ఈయనకు పంపిండా అనేటువంటి అనుమానం మాత్రం ఎవరికైనా కలుగుతుంది. ఇలా బనకచర్లను ఆపాలనే చిత్తశుద్ధి మీకుంటే మీరు చూపాల్సింది ఏంటిది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి రాసిన లేఖలు, జలవనరుల శాఖకు రాసిన లేఖలు, బనకచర్లను ఆయన ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నాడో చూపించాలి. అది చూపించిండ్రా మీరు? దాని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. చంద్రబాబు గారు బనకచర్ల మీద కేంద్రానికి రాసిన లేఖలు కానీ, ఆయన మాట్లాడిన మాటలు కానీ నీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎక్కడ నువ్వు చూపలేదు, దానికి స్థానం దొరకలేదు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును అడ్డుకున్నాడు చంద్రబాబు నాయుడు, పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని, దిండి ఎత్తిపోతల పథకాన్ని, తుమ్మిళ్ళ లిఫ్టును, భక్తరామదాస్ లిఫ్టును, ఎన్నో తెలంగాణ ప్రాజెక్టులను ఆయన అడ్డుకున్నాడు. దానికి ఎందుకు నీ పీపీటీలో చూపించలేదు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మన తెలంగాణ ప్రయోజనాల్ని ఎలా దెబ్బకొట్టిందో ఒక్క ముక్కనన్న చూపించినావా నేను?
అంటే బనకచర్ల కట్టే బాబేమో రేవంత్ రెడ్డికి బంగారమో లెక్క కనబడుతుండు. బనకచర్లను ఆపాలని పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఏమో ఈయనకు సచిన పాము లెక్క కనబడుతుంది. మరి సచిన పామే అయితే ఎందుకు కలలు కూడా బీఆర్ఎస్ పార్టీని కలవరిస్తున్నావు? అసలు నువ్వు ఉపన్యాసం ఇస్తే కేసీఆర్ పేరెత్తకుండా బీఆర్ఎస్ గురించి మాట్లాడకుండా ఎన్నడన్నా ఒక ఉపన్యాసం మాట్లాడతావా నువ్వు? అసలు నీకు నిద్రలో లేపితే కూడా బీఆర్ఎస్ యాదికి వస్తుంది, గులాబీ జెండానే కనబడుతుంది నీకు. ఇప్పుడు నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో పదకొండున్నర సంవత్సరాల నుంచి ఇలా అధికారంలో దూరంగా ఉంది. అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది. ఈ ఈ దేశంలో అనేక శాసనసభల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేదు. మరి ఇలా కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేదు. అంత మాత్రాన నీ కాంగ్రెస్ పార్టీ చచ్చిన పామైందా? నేను అడుగుతా ఉన్నా. నువ్వు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగితే నీ అధ్యక్షతన జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ గల్లంతయింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ చచ్చిన పామైందా? ఈ చచ్చిన పాము లాంటి చౌకబారు ముచ్చట్లు మాకు చెప్పకు, నీ రాహుల్ గాంధీకి చెప్పుకో చెప్పుకునేది ఉంటే. ఈ అతి తెలివితేటలు అవసరం లేదు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. నువ్వు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ సొంత జిల్లాలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ గెలిచింది, గెలవలేదా మొన్న? అహంకారంతో మాట్లాడితే ప్రజలు నిన్ను అత పాతాల లోకానికి దొక్కుతారు బిడ్డ, జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నా నేను. నీకు బేసిన్ల గురించి మినిమం అవగాహన లేదు. దేవాదులు ఏ బేసిన్లో ఉందంటావు, బంకచెర్ల యాడు ఉందంటావు. బాసన్ల గురించి తెలిసినంత ఈజీ కాదు బేసిన్ల గురించి తెలుసుకోవడం. కనీస అవగాహన లేకుండా మాట్లాడి ఈ రాష్ట్రం పరువు తీస్తా ఉన్నావు నువ్వు. ఇవాళ ఏదో సామెత ఉంటుంది చూడు, భయం లేని కోడట బజార్లో గుడ్డు పెట్టిందట. నీ తీరు కూడా గట్లే ఉంది. ఈయనట కేసీఆర్ను ప్రశ్నిస్తారట. బంకచెర్ల మీద ఈ బొంకుడు రాజకీయాలు బంధు పెట్టు. రేవంత్ రెడ్డి గారు, నాడు బాబు కోసం బ్యాగులు మోసి బ్యాగ్ మ్యాన్గా పేరు తెచ్చుకున్నావు. నేడు అదే బాబు కోసం బంకచెర్ల కోసం బొంకు మ్యాన్గా మారిపోయినావు నువ్వు. బొంకుతా ఉన్నావు అన్నీ, నిజాలు మాట్లాడతలేవు నువ్వు. నువ్వే చెప్పినావు, అయినా ఏం చెప్పినావు నువ్వు? నా స్కూల్ బీజేపీ, నా కాలేజ్ తెలుగుదేశం, నేను ఉద్యోగం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీలో అని నువ్వే చాలాసార్లు చెప్పినావు మిస్టర్ రేవంత్ రెడ్డి.
ఇలా నువ్వు టెక్నికల్గా కాంగ్రెస్ ముఖ్యమంత్రివి, కానీ నీ హృదయం అంతా కూడా ఇంకా అక్కడనే ఉన్నదని ఇలా అర్థమవుతా ఉంది రాష్ట్ర ప్రజలకు. ఎందుకంటే నీ స్కూలింగు, కాలేజీ జ్ఞాపకాలు నేను విడిచిపెడతలేవు, ఇంకా నీ మనసంతా అక్కడనే కొట్టుకుంటున్నది. ఎందుకంటే నీ ఆచరణలోనే కనబడుతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. పోయినసారి కృష్ణా జలాల్లో అరవై ఐదు టీఎంసీలు ఆంధ్రాకు ఎక్కువ ఇచ్చినటువంటి తీరు కానీ, ఇలా గోదావరి బనకచర్లకు నువ్వు తలుపులు తెలిసిన తీరు కానీ ఏమర్థమవుతుంది? నీ స్కూల్ ఏజ్లో, కాలేజ్ ఏజ్లో ఉన్న ఆ చంద్రబాబు నాయుడు గారితోనూ తెలుగుదేశం పార్టీతో ఉన్న నీ అనుబంధాలు ఇంకా నువ్వు మర్చిపోలేకపోతున్నావు. ఇవాళ స్పష్టంగా నేను ఆధారాలతో సహా చెప్పదలుచుకున్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఈయన ప్రజాభవన్కు పిలిచిండు ఈ మధ్యలో పోయిన సంవత్సరం, మీ అందరికీ తెలుసు, జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించుకుందామని ప్రజాభవన్కు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించాడు. ఆహ్వానించిన తర్వాత ఆ విభజన హామీల ముసుగులో గోదావరి బనకచర్ల చీకటి ఒప్పందం ప్రజాభవన్ ఆధారంగా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య జరిగింది. ఎందుకంటే జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుల మీటింగ్ జరిగింది. ఆ తర్వాతనే ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత ఏమైంది? జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగున రేవంత్ చంద్రబాబు కలిసిండ్రు. సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జీలు తినొచ్చిండు. ఇగో అక్కడ సైలెంట్ అయిపోయింది ఇక. బెజవాడ బజ్జీలు తిని బెజవాడకు పోయి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా కలిసి గోదావరి బనకచర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చ జెండా ఊపిండు. ఆనాడు రేవంత్ రెడ్డి ప్రజాభవన్ వేదికగా, బెజవాడ వేదికగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇద్దరు కలిసి ఈ గోదావరి బనకచర్లకు జెండా ఊపిండ్రు. జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగేమో రేవంత్ రెడ్డి, సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి. కరెక్ట్గా మీరు డేట్లు చూస్తే దాని తర్వాత ఇదే క్రమంలో నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది నిర్మలా సీతారామన్ గారికి లెటర్ రాసిండ్రు. మీరు కలవంగానే లైన్ చూడండి, ఫస్ట్ రేవంత్ కలిసిండు, సెకండ్ ఈయన పోయి రేవంత్ రెడ్డి గారు దూలంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా పోయొచ్చిండు బెజవాడకు. ఈయన సెప్టెంబర్లో పోగానే నవంబర్లో నవంబర్ నెలలో రేవంత్ మన చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారామన్కు గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి రాశాడు. దీని తర్వాత మళ్ళీ డిసెంబర్ డిసెంబర్ నెలలో ఎనభై వేల కోట్లు ఇవ్వండి మాకు అని చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్లో నిర్మలా సీతారామన్ గారికి ఉత్తరం రాసిండ్రు.
నవంబర్లోటి, డిసెంబర్లోటి. అయితే ఇంత జరిగినా, ఇంత కుట్ర జరిగినా కూడా రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నాడు. తెలంగాణ ప్రభుత్వం మాకేం తెలియదు అన్నట్టు నటించిండ్రు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇద్దరు నటించిండ్రు. నవంబర్లో direct open letter Chandrababu Naidu గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖల మీద లేఖలు రాస్తుండు. డిపిఆర్ తయారైతుంది, లేఖలన్నీ బయటకు వచ్చినాయి. నవంబర్లో ఒక లెటర్ రాసిండు, డిసెంబర్లో ఒక లెటర్ రాసిండు, పోయి కేంద్ర జలవనరుల మంత్రిని కలిసిండు, పీపీటీ ప్రజెంటేషన్ అవుతుంది, డిపిఆర్ తయారైతుంది. కానీ ఇంత జరుగుతున్నా ఈయన గారు మౌనం వహిస్తాడు, నాకేం తెలియదు అన్నట్టున్నాడు. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అసలు దీన్ని బయటకు తెచ్చింది, పోరాడింది బీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు జనవరి ఇరవై నాలుగో తేదీ నాడు ఇదే తెలంగాణ భవన్లో నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని బయటకు తెచ్చి లేఖలు బయట పెట్టినా. చంద్రబాబు గారు లెటర్లు రాస్తుండ్రు, ఒక దిక్కు వాళ్ళకు పర్మిషన్లు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, ఏం నిద్రపోతుండ్రా, గడ్డి బీక్తుండ్రా అని జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ భవన్ నుంచి విషయాలు బయట పెట్టినా. మేం బయట పెట్టినాక అప్పుడు బ్యాక్ డేట్లో ఈయన ఉత్తరాలు రాసుడు స్టార్ట్ చేసిండు. అది కూడా ఒకసారి నేను మీకు చూపిస్తా, అది పెట్టు బాబు ఒకసారి. అసలు ఎప్పుడు మనం ఎప్పుడు లేఖ రాసినాం పెట్టినావా? మీరు చూడండి ఎప్పుడు రాసిండ్రు, జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు ఫస్ట్ నేను ప్రెస్ మీట్ పెట్టినా. నేను ప్రెస్ మీట్ మధ్యాహ్నం నాలుగు గంటలకు పెట్టినా. నాలుగు గంటలకు నేను ప్రెస్ మీట్ పెడితే రాత్రి ఎనిమిది గంటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి దాని మీద ఉత్తరం రాసిండు, బ్యాక్ డేట్ వేసి రాసిండు. బ్యాక్ డేట్ వేసి ఉత్తరం ఎప్పుడు రిలీజ్ చేసిండు? నాలుగు గంటలకు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తే రాత్రి ఎనిమిది గంటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి ఉత్తరం రాసిండు, ఏలేలే బనకచర్ల ఆపాలి అని. ఎప్పుడు బీఆర్ఎస్ ముళ్ళు కట్టబట్టి పొడిస్తే, బీఆర్ఎస్ ప్రశ్నిస్తే నాలుగు గంటలకు నేను పెడితే ఎనిమిది గంటలకు బ్యాక్ డేట్ వేసి ఉత్తరం రిలీజ్ చేసిండు. నువ్వు మూడు రోజుల కింద ఉత్తరం రాస్తే మూడు రోజుల కిందనే రిలీజ్ చేయాలి కదా. నాలుగింటికి నేను ప్రెస్ పెడితే రాత్రి ఎనిమిదింటికి నువ్వు రిలీజ్ చేసినావంటేనే దొరికిపోయినావు, అడ్డంగా దొరికిపోయినావు. ఇది మొదటిది. తర్వాత ఇరవై ఏడో తారీఖు నాడు నేను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి ఉత్తరం రాసిన, మీకు బాధ్యత ఉంది అని. ఐదు మార్చి నాడు బనకచర్ల మీద సిద్దిపేటలో ప్రెస్ మీట్ పెట్టినా, ఇది దుబ్బాకలో మా ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పెట్టినా. తర్వాత ఇరవై ఐదు మే తెలంగాణ భవన్లో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినా. ఆరు జూన్
ఏపీ మద్యం కుంభకోణం కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్ అధికారులు రెండో రోజు కస్టడీలోకి తీసుకున్నారు. ఈ కేసులో ఏ థర్టీ ఎయిట్గా చెవిరెడ్డి ఉన్నారు. మూడు రోజుల పాటు మాజీ ఎమ్మెల్యేను సిట్ కస్టడీకి ఇస్తూ ఏసీబీ కోర్టు అనుమతినిచ్చింది. దీంతో రెండో రోజు విచారణ నిమిత్తం ఆయన్ను సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకుని సిట్ కార్యాలయానికి తరలించారు. అయితే జైలు వద్ద మరోసారి హంగామా సృష్టించారు చెవిరెడ్డి. జైలు నుంచి బయటకు వచ్చే సమయంలో సిట్ అధికారులు తప్పుల మీద తప్పులు చేస్తున్నారని అరుస్తూ హడావిడి చేశారు. తప్పులు చేసే అధికారులు తర్వాత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందంటూ వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరోసారి హెచ్చరించారు. కాగా తొలి రోజు కస్టడీకి తీసుకున్న సమయంలో కూడా జైలు వద్ద చెవిరెడ్డి హల్చల్ చేసిన విషయం తెలిసిందే. తనపై అన్యాయంగా కేసు పెట్టారని, అధికారంలోకి వచ్చాక ఎవ్వర్నీ కూడా వదలమంటూ హెచ్చరిస్తూ పోలీస్ జీబెక్కారు మాజీ ఎమ్మెల్యే. ఇక ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఏలు బాలాజీ, నవీన్ను ఇండోర్లో అదుపులోకి తీసుకున్నారు. సిట్ పోలీసులు విజయవాడకు తీసుకొచ్చారు. పాశమైలారం సిగాచి పరిశ్రమలో జరిగిన ఘోర అగ్ని ప్రమాద స్థలాన్ని A I C C Telangana incharge Meenakshi Natarajan, T P C C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి బుధవారం సందర్శించారు. ఘటనకు సంబంధించిన వివరాలను మంత్రి దామోదర రాజా నరసింహను అడిగి తెలుసుకున్నారు. ఇక బాధితులకు తగిన న్యాయం కావాల్సిందిగా నేతలు కోరారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వాతావరణం అనుకూలించకపోవడంతో పలు విమానాలను ల్యాండింగ్కు అంతరాయం కలిగింది. ఇక దీని కారణంగా అనేక విమానాలను బెంగళూరుకు మళ్లించారు. ముంబై శంషాబాద్, జైపూర్ శంషాబాద్, వైజాగ్ శంషాబాద్ విమానాలు మళ్లించారు. వాతావరణం మెరుగుపడే వరకు ఈ పరిస్థితి ఇలాగే కొనసాగే అవకాశం ఉంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రేవంత్ ప్రజెంటేషన్ అమరావతిలో ఇచ్చినట్టుగా ఉంది. హరీష్ రావు ఎద్దేవా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మేయర్ పాశమైలారానికి మీనాక్షి నటరాజన్. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పలు విమానాల దారి మళ్లింపు. లాకప్ డెత్ ఘటన, సీఎం క్షమాపణలు. మంగళగిరి ఎయిమ్స్లో ర్యాగింగ్, నిందితుల్లో డీన్ కుమారుడు. పాపికొండల యాత్రకు బ్రేక్.